ఏందంట బుక్కుని చూశారా? బుక్కుని చూసి ఎవరన్నా గుర్తుపడతారా? హోంవర్క్ రాసి పెడితే వీడు చూడు రాస్తున్నందుకు కూడా తిడుతుండేడు కదరా శివ. రాస్తున్నందుకు కూడా తిట్టాలి కదరా. వస్తుందా నీ రైటింగ్ లాగా?
రావట్లే.
ఎందుకురా? కొంచెం రైటింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. టీచర్ని కొట్టుద్దని చెప్పు. నేను చెప్పనా లేకుంటే టీచర్కి చెప్పనారా? నువ్వు ఆ డాంబర్ వేసుకొని మీద ఆ బొగ్గ తెప్పించుకున్నావు. ఇంకోసారి మంటకాడికి పోకుండా కాలింది కదరా అది. ఎంత చెప్పినా వినవు, ఎప్పుడు ఆ చెట్లలోనే ఉంటావు. ఏ బొమ్మ?
నీకు దింపరాదు కానీ ఆగవే, నీ ముఖం పడుతుందా?
లేదు.